వైశాలి.
వైశాలి అన్న. అన్న ఎట్లుందన్న ఈ వెరైటీ?
చాలా బాగుంది.
బాగుంది అన్న. బాగుంటే ఎట్లా అన్న, తెగులు కానీ కాపరంగా కానీ ఒకసారి రైతులకు కూడా చెప్పండి అన్న ఒకసారి.
తెగులకి ముడత కానీ అన్నిటికీ, అదే ముడత కానీ తెగులు కానీ అన్నిటికీ తట్టుకునే శక్తి దీని కాడ ఉంది.
దీని కాడ ఉందా అన్న?
బాగుంది.
కాపు ఎట్లుందన్న?
కాపు బాగుంది, సైజు కానీ బాగుంది.
కలర్ ఎట్లుందన్న?
కలర్ కూడా డార్క్ కలర్ వస్తుంది.
దగ్గర దగ్గర కాపేనా అన్న?
దగ్గర దగ్గర కాపే, కాపు కూడా దగ్గర దగ్గర కాపు వస్తుంది. బాగుంది.
అవునులేనా.
నాను పోయి గత సంవత్సరంలో కూడా చాలా వెరైటీ చేసినాను, కానీ ఈ వెరైటీ లాగా నేను చూడలే.
అంటే ఈ వెరైటీ లాగా అంటే మీరు గత 4 సంవత్సరాల నుంచి కూడా ఈ తేజ రకాలు వేస్తున్నారు కదా, ఈ 4 సంవత్సరాలలో మీరు ఏది బెస్ట్ అనుకుంటున్నారు అన్న? ఇప్పుడు ఈ మ్యాక్స్ కంపెనీ వాళ్ళది
ఇదే బెస్ట్ అనుకుంటున్నాం మేము. మ్యాక్స్ కంపెనీలో వైశాలి కంపెనీ చాలా బెస్ట్.
వైశాలి తేజ రకం అనేది బెస్ట్.
తెగులకు కానీ అన్నిటికి కానీ తట్టుకునే శక్తి దీని కాడ ఉంది కాబట్టి చాలా బెస్ట్ ఇది.
అంటే మీతో పాటు మిగతా తోటి రైతులు కూడా ఈ వెరైటీ వేసుకోమని చెప్పొచ్చా అన్న?
బాగుంది, చెప్పొచ్చు, బంగాళక చెప్పొచ్చు, చెప్పొచ్చు.
చెప్పొచ్చా అన్న? బంగారు లాగా చెప్పొచ్చా అన్న? ఈ రోజు డేట్ వచ్చేసి 19వ తారీఖు 1వ నెల 2024వ సంవత్సరము. ముడుమాల గ్రామం చిన్న కాసిం అనే రైతు పొలంలో ఉన్నాము. అన్న నమస్తే అన్న.
నమస్తే సార్.
అన్న ఎట్లుందన్న ఈ వెరైటీ?
బాగుంది సార్. 10 మంది వేసుకోదగ్గ విత్తనం సార్.
బాగుందా అన్న? 10 మంది వేసుకోదాకా విత్తనమేనా అన్న?
అవును సార్.
అంటే ఎట్లన్నా కాపరంగానా లేదంటే తెగులా?
గజ్జికి తట్టుకుంటుంది, కాపు పరంగా బాగుంది సార్. అన్ని రకాల బాగుంది.
కింద నుంచి కాపు ఉందా అన్న? ఇది
కింద నుండి ఉంది సార్, బుడాల అంటే కాపు ఉంది.
కింద నుంచి పై వరకు కొన చివరి వరకు కూడా ఆల్రెడీ పండు మాగింది.
అవును సార్. చివరి వరకు
మధ్యలో కూడా పచ్చ కాయలు, మళ్ళా కొన దాకా కూడా కొన చివరి వరకు కూడా స్టెప్
స్టెప్ వచ్చింది సార్. పైన మళ్ళా స్టెప్ వచ్చింది.
స్టెప్ వచ్చింది.
వచ్చి దగ్గర దగ్గర కాపు ఉంది.
పైన మళ్ళా పూత కూడా ఉంది సార్.
10 మంది రైతులకి ఈ వెరైటీ గట్టిగా చెప్పొచ్చా అన్న వేసుకోమని?
ఇది ఇంత
గట్టిగా చెప్పొచ్చు సార్, రైతులకు లాభపడేది విత్తనం సార్ ఇది.
ఓకేనా. మీరు ఎన్ని ఎకరాలు వేసినారన్నా?
మేము 6 ఎకరాలు వేసినాం సార్.
6 ఎకరాలన్నా. ఎకరా ఎన్ని క్వింటాలు రావచ్చు అన్న ఈ సంవత్సరం?
ఎకరా అవును సార్.
ఈ వర్షాలు లేవు కదా, వాతావరణం ఇట్లా ఉన్నా కానీ కూడా ఒక ఎకరా ఎన్ని క్వింటాలు దిగుబడి రావచ్చు?
30 వస్తుంది అనుకుంటున్నాం సార్.
ఒక ఎకరా 30 క్వింటాలు.
30 క్వింటాలు వస్తుంది అనుకుంటున్నాం సార్.
ఎకరా 30 క్వింటాలనా?
చూడండి సైజు కానీ ఏ విధంగా కానీ ఏ దాంట్లో అసలుకి రిమార్క్ లేదు అసలుకి దీంట్లో.
చూడొచ్చు మిగతా రైతులు కూడా ఈయన 6 ఎకరాలు పొలం వేసినారు ముడుమాల గ్రామంలో. ఎక్కడ చూసినా కూడా కొన చివరి వరకు కూడా పూతలు, పింద, పండు ఫుల్ మాగి దగ్గర దగ్గర కాపుతో ఉంది.
ఇంత కాపు బట్టి కూడా ఇంకా కూడా పూత తగ్గలేదు చేనుకి అసలుకి. ఇది
రైతు సోదరులు ఇక్కడ గమనించాలి ఒకసారి. ఇక్కడ జడకాపు అని చెప్తాం కదా మనము. ఇగో ఇక్కడ చూడండి, ఈ కొమ్మలో ప్రతి చోట కూడా రెండు రెండు కాయల జడకాపు అనేది ఇక్కడ కనిపిస్తా ఉంది. ప్రతి రైతు సోదరుడు కూడా అబ్జర్వ్ చేయాలి. సో ఇక్కడ మన వైశాలి అనే రకాన్ని, మ్యాక్స్ కంపెనీ వైశాలి అనే రకాన్ని ఫార్మర్ చిన్న కాసిమన్న గారు సాగు చేయడం జరిగింది. సో చిన్న కాసిమన్న, ఇలాంటి రాయలసీమ ఏరియాలో ఇలాంటి పొలంలో ఇలాంటి ఈ రకంగా ఎక్కడైనా పంట మీకు ఎప్పుడైనా కనిపించిందా? ఇక్కడ ఉన్నటువంటి రైతు సోదరులు ఒకసారి చెప్పండి.
ఎప్పుడు చూడలేదు సార్ ఇది పంట.
ఎప్పుడు చూడలేదు సార్.
సో ఇదే నంబర్ 1 ఇప్పుడు. అంటే ఈ సంవత్సరం ఉన్నటువంటి వాతావరణానికి, ఈ సంవత్సరం ఉన్నటువంటి
కాదు సార్,
ఇదే నెంబర్ 1,
పరిస్థితులకి మ్యాక్స్ కంపెనీ వైశాలి అంటే నంబర్ 1.
బాగా సెట్ అయింది సార్.
నెంబర్ 1
అవును సార్.
ఓకే, సో అది మీ అందరూ అంగీకరిస్తారా?
ఓకే,
దానికి ఏమైనా ఇబ్బంది?
అంగీకరిస్తాం సార్.
అంగీకరిస్తాం సార్.
సరే సరే.